పొత్తు ప్రభావం తెలుగుదేశం పార్టీ మీద గట్టిగా పడింది. ప్రధానంగా సీనియర్లలో ఒక అలజడి మొదలైంది. సీనియర్లందరూ కూడా ఇప్పుడు తమ సీట్ల విషయంలో గగ్గోలు పెడుతున్నారు, మనస్తాపం చెందుతున్నారు, కొన్ని కొన్ని చోట్ల రోడ్డు ఎక్కుతున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే కొంతమంది సీనియర్లలో మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు దేవినేని ఉమా కానీ లేదంటే బండారు సత్యనారాయణ కానీ ఇలాంటి వాళ్ళ విషయంలో ఖచ్చితంగా టీడీపీ Chandrababu నాయుడు గారు న్యాయం చేస్తారని నమ్మకంతోనే ఉన్నారు. కానీ పొత్తులో భాగంగా వెళ్ళిపోతే కనుక అధిష్టానం నిర్ణయానికి ఖచ్చితంగా తల ఉంచాలి, దానికి కూడా సిద్ధంగా ఉన్నాము అనేది. ఈ నేపథ్యంలోనే మైలవరం సీటు కోసం ఆశపడిన దేవినేని ఉమాకైతే ఖచ్చితంగా వేరే చోట అకామిడేషన్ ఇవ్వాలి అనేది, వేరే చోట సీటు కేటాయించాలనే ఆలోచన Chandrababu గారు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పెనమలూరు నుంచి దాదాపుగా ఆయనకి సీట్ కన్ఫర్మ్ అయిందని ప్రచారం అయితే జరుగుతుంది. పెనమలూరు నుంచి ఈసారి దేవినేని ఉమా బరిలోకి దిగితే ఎంతవరకు నెగ్గుకు రాగలరు అనేది, ఎందుకంటే మైలవరం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఫ్యాన్ వేవ్లో వసంత కృష్ణప్రసాద్ చేతుల్లో ఆయన ఓటమి పాలయ్యారు. ఈసారి ఆయన అదే పార్టీ నుంచి మళ్ళీ టీడీపీలోకి రావడం, ఆయనకు అక్కడే సీటు కేటాయించడం, సో దేవినేని ఉమాకైతే అక్కడ సీటు చేజారిపోయిందని చెప్పాలి. ఇటువంటి నేపథ్యంలో పెనమలూరు నుంచి ఇప్పుడు బరిలోకి దిగబోతున్న దేవినేని ఉమా ఎంతవరకు నెగ్గుకు రాగలుగుతారు అనేది వేచి చూడాల్సిన అంశం.